Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభార్త వచ్చిందండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారండి. మరోసారి అయితే కుర్చీ అయితే ఎక్కబోతున్నారండి. అయితే ఈసారి టీడీపీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం మహిళలకు సంబంధించి, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి, వృద్ధులకు సంబంధించి, రైతులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి పలు పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క పథకాలు అయితే ఇవాళ సంతకం పెట్టి అయితే రిలీజ్ చేయబోతున్నారు. ముఖ్యంగా ముందుగా ఏ పథకాలపైన సంతకాలు పెట్టబోతున్నారు, ఏ పథకాలు అయితే వీరికి వర్తిస్తాయి అనేది క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా ఇవాళ వాలంటీర్లకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే రాబోతుందండి. ఏంటా కీలక ప్రకటన అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ముఖ్యంగా చూస్తే కనుక ఉచిత బస్సు ప్రయాణం అయితే మహిళలకు సంబంధించి అయితే ఇవాళ సంతకం పెట్టబోతున్నారండి. ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. సో మహిళలు ఆధార్ కార్డు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిటీ బస్సుల్లో, అదేవిధంగా ఆర్డినరీ లగ్జరీ బస్సుల్లో తిరిగి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చండి. ఆధార్ కార్డు ఉంటే జీరో టికెట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ యొక్క టికెట్తో మీరు రోజుకి ఎన్నిసార్లైనా కూడా ఈ యొక్క ఉచిత ప్రయాణం అయితే చేయవచ్చండి. ఇక విద్యార్థులకు సంబంధించి ఏడాదికి 15,000 అయితే వేయబోతున్నారండి Talliki Vandanam పేరుతో. సో Talliki Vandanam పేరు ఈ యొక్క పథకాన్ని అయితే మనకి అమ్మ ఒడి పథకం రీప్లేస్మెంట్ అయితే తీసుకొచ్చారండి. అంటే సో వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అమ్మ ఒడి పథకాన్ని Talliki Vandanam పేరుతో ఇవ్వబోతున్నారు. అయితే ఇక్కడ మనకి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు స్కూల్కి వెళ్తున్నారు అంతమంది కూడా ఈ యొక్క Talliki Vandanam పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. సో మీ ఇంట్లో ఇద్దరు స్కూల్కి వెళ్తుంటే కనుక 15,000 ప్లస్ 15,000 30,000 అయితే వస్తాయండి. ఈ యొక్క పథకాన్ని అయితే ఇవాళ అయితే తీసుకురాబోతున్నారు. సో దీనిపైన కూడా సంతకం పెట్టే అవకాశం అయితే ఉందండి. ఇక ఎవరైతే మహిళలు ఉంటారో వీరికి సంబంధించి నెలకి 1,500 అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఆడబిడ్డ నిధి కింద ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. సో మహిళలందరికీ కూడా నెలకి 1,500 అయితే ఖాతాలకైతే జమ చేస్తారండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు వచ్చిన ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఇక వృద్ధులకి పెన్షన్ అయితే 4,000 అయితే చేశారండి. 3,000 నుంచి 4,000 పెన్షన్ చేశారు. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి 6,000, 100% డిజబిలిటీ ఉంటే 15,000 వీరికైతే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ పెన్షన్ అనేది జూలై 1 నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనకి ఇవాళ ఈ యొక్క పెన్షన్ సంబంధించి కూడా సంతకం పెట్టే అవకాశం అయితే ఉందండి. ఇక రైతులకి ఏటా 20,000 అయితే పంపిణీ చేస్తా అన్నారండి. గతంలో చూసుకుంటే 13,500 అయితే వచ్చి ఇప్పుడైతే 20,000 అయితే ప్రతి సంవత్సరం కూడా వీరికైతే ఇస్తామని అయితే చెప్పారు. అన్నదాత సుఖీభవ పేరుతో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక మహిళలకు సంబంధించి రేషన్ కార్డు ఉంటే ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఇవాళ కూడా ఈ యొక్క పథకం పైన సంతకం పెట్టే అవకాశం అయితే ఉందండి. ఈ పథకాన్ని కూడా తీసుకురాబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా రేషన్ కార్డు, గ్యాస్ కనెక్షన్ ఉంటే కనుక వీరికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇలా పలు పథకాల పైన ఇవాళ సంతకం పెట్టే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి మెగా డిఎస్సి పైన సంతకం పెట్టబోతున్నారండి. విద్యార్థులకి నిరుద్యోగ భృతి కింద 3000 అయితే ఇవ్వబోతున్నారండి Yuvagalam పేరుతో. సో ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా లబ్ధి అయితే చేకూరనుందండి. అదేవిధంగా మెగా డిఎస్సి తీసుకురాబోతున్నారండి. జాబ్ క్యాలెండర్లు అయితే తీయబోతున్నారండి. అదేవిధంగా ఇక వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి వాళ్ళైతే అప్డేట్ అయితే రాబోతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2 లక్షల మంది వాలంటీర్లు అయితే ప్రజెంట్ అయితే వర్క్ అయితే చేస్తున్నారండి. ఇక 1,08,000 మంది అయితే ఇప్పటికే రాజీనామా అయితే చేసి అయితే ఉన్నారండి. అయితే ఉన్నటువంటి వాలంటీర్ని ప్రజెంట్ కొనసాగిస్తారా, కొత్త వాళ్ళని తీసుకుంటే ఎప్పుడు తీసుకుంటారు ఏంటని చెప్పేసి వాళ్ళైతే అప్డేట్ అయితే రాబోతుందండి. ఇక ఉన్నటువంటి 2 లక్షల మంది కూడా కొనసాగింపు అయితే చాలా వరకు అయితే ఉంటుందండి. ఇక తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి ఎంతమంది వాలంటీర్లు పడతారో వాళ్ళని తీసుకునే అవకాశం అయితే ఉన్నట్లయితే ఇక్కడ చాలామంది టీడీపీ వర్గాలు అయితే పేర్కొంటున్నాయండి. సో దీనికి సంబంధించి ఇవాళ అయితే ఒక అప్డేట్ అయితే రాబోతుందండి. సో ఇది ఫ్రెండ్స్. సో అప్డేట్ రాగానే నేనైతే కంపల్సరీ ఒక వీడియో అయితే చేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.